నమస్తే Telangana ప్రజలు. ఈ B R S party paid batch social మీడియాకు, అదేవిధంగా Congress పార్టీ సోషల్ మీడియాకు ఉన్న తేడా ఏందో రెండు ముచ్చట్లో చెప్పగలుగుతా. B R S party social media ఈరోజు పేడ్ బ్యాచ్ తిట్టటిల్లు వేసే ఎంగిల్ మెతుకులకు ఆశపడి ఇవాళ యూట్యూబ్ ఛానల్ అయినా, ఇవాళ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళైనా వాళ్ళు ఇచ్చే డబ్బుల కొరకు పనిచేస్తున్నారు. ఈరోజు Congress పార్టీ రెండు రెండు విషయాల మీద పనిచేస్తుంది. Congress పార్టీ ఈరోజు అధికారంలో రావడానికి కూడా ఇదే సోషల్ మీడియా కారణం. స్వచ్ఛందంగా మాలాంటి సోషల్ మీడియా వారియర్స్ రేవంత్ అన్న కొరకు, రేవంత్ అన్న ఎప్పుడు ఏడ మాట్లాడినా జనాలకు తీసుకుపోవడము, ఇంకొకటి Congress పార్టీ అభివృద్ధి పథకాలు, Congress పార్టీ ఏం చేసింది ఈ పద్దెనిమిది నెలల్లో జనాలకు తీసుకుపోవడం కొరకే ఈరోజు Congress పార్టీ సోషల్ మీడియా పనిచేస్తుంది. ఇలా B R S party social మీడియాలో పనిచేసేటోళ్ళంతా పగటేసేగాళ్ళు. ఇలా డబ్బుల కొరకే, కేవలం డబ్బులను ఆశ చూపి వీళ్ళు డబ్బులు ఇవ్వడం వల్లనే ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇదే యూట్యూబ్ ఛానళ్ళు Congress పార్టీ అధికారంలోకి రావడానికి రేవంత్ అన్నకు వెన్నుదండగా పనిచేసినాయి. ఇలా రేవంత్ అన్న మీద ఎవరో ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు పేలుస్తామంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఖబర్దార్ అని చెప్తున్నాం. Congress పార్టీ సోషల్ మీడియా స్వచ్ఛందంగా రేవంత్ అన్న మీద అభిమానంతోనే, Congress పార్టీ అంటే అభిమానంతోనే పనిచేయడం జరుగుతుంది. Congress పార్టీ సోషల్ మీడియా ఇలా మీరో మేము ఆపితే ఆగేది కాదు.